2014 నుంచి 19 దాకా నెల్లూరులో చేసిన అనేక పనులు. ఎప్పుడైనా ప్రభుత్వం అంటే ఓటు ఎందుకు వేస్తారంటే ప్రజలకి మంచి పరిపాలన ఇవ్వటం కోసం. 2014 నుంచి 19 దాకా చక్కగా చేసాం. 5,260 కోట్లతో నెల్లూరుని డెవలప్ చేసాం. అయితే ఈ 13వ డివిజన్లో పర్టికులర్గా ఈ 246, 47, 43 మూడు బూతులు ఉన్నాయి. ఇక్కడ ఉండేవాళ్ళు ఎక్కువగా సగటు కంటే తక్కువ ఆదాయం వచ్చేవాళ్ళు. ఎక్కువ మంది షంటింగ్ వాళ్ళు, చిన్న చిన్న ఎలక్ట్రికల్, ప్లంబర్ వాళ్ళు, లేడీస్ ఉంటే ఇళ్లలో పాసి పని చేసుకునేవాళ్ళు, పశువులు కొందరు మేపుకునేవాళ్ళు, అలాంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళ జీవనశైలి నెల్లూరులో ఉన్న వాళ్ళలో కొంత తక్కువ. ఖచ్చితంగా వీళ్ళకి ఖచ్చితంగా కొంత సపోర్ట్ చేయాలి. ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలి ఖచ్చితంగాను. అదేవిధంగా వీళ్ళ స్కిల్ డెవలప్ అయ్యేటట్టుగా చేయాలి. స్కిల్ డెవలప్ చాలామంది ఇక్కడ పిల్లలు బీటెక్ చదివి ఉండారు. ఇప్పుడు అడిగితే బీటెక్ చదివాను సార్ ఉద్యోగం రాలేదు, ఎంఎస్సీ చదివాను ఉద్యోగం రాలేదు, బీకామ్ ఎంబీఏ చదివే ఉద్యోగం రాలా, ఎంసీఏ చదివే ఉద్యోగం రాలంటున్నారు. వీళ్ళందరికీ కొద్దిగా స్పెషల్ డ్రైవ్ చేసి స్పెషల్గా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా డిఫరెంట్ కంపెనీస్ పంపించి చేసి వీళ్ళ యొక్క జీవనశైలి మారాలంటే ఉద్యోగాలు రావాలి. ఎవరైతే చదువుకోకుండా అంటే చాలామంది 6వ తరగతి 7వ తరగతి చదివే పిల్లలకి పెళ్ళిళ్ళు చేశారు. కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చదువుకునేందుకు చేస్తే సమాజం మారుతుంది. ఖచ్చితంగా తెలుగుదేశం 2024లో అత్యధిక మెజార్టీ సీట్లు ఈ రాష్ట్రంలో వస్తుంది. ఖచ్చితంగా 2014 నుంచి 19 దాకా మేము అనేక పనులు టేకప్ చేసి చేసాం. కొన్ని పూర్తయినాయి, కొన్ని ఎలక్షన్స్ వచ్చేసి పూర్తి కాల. రాగానే అవన్నీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, పేదలు నిరుపేదలకు కట్టిన 43 ఇళ్ళు కానీ, ఇవన్నీ ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకొని కంప్లీట్ చేస్తాం. అది చేస్తూ ఇలాంటి కాలనీలు అంటే ఈ 13వ డివిజన్లో ఈ 3 బూతులు, అదేవిధంగా సర్వేపల్లి కట్ట, పెన్నారివర్ కట్ట, కుసుమహరిజనవాడ, అంటే దీన్ దయాళ్ నగర్ ఇటువంటివి ఉన్నాయి. అక్కడ వాళ్ళకి కొంత స్పెషల్గా సంక్షేమాలు చేయాలి, వాళ్ళ పిల్లలకి టెక్నికల్గా డెవలప్ చేయాలి, ప్రతి ఒక్కరూ చదువుకునేట్టుగా చేయాలి. ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ కంటెస్ట్ చేస్తున్నారు. మేమిద్దరం వచ్చింది రాజకీయాల్లో డబ్బులు సంపాదించేందుకు కాదు.
ఆయనకి విదేశాల్లో కూడా వ్యాపారాలు ఉన్నాయి, దేశంలో కాదు. మా పిల్లలకి వ్యాపారాలు ఉన్నాయి. కానీ ప్రజలకు సేవ చేస్తామని వచ్చాను. నేను 2014 నుంచి 19 దాకా చేసిన సేవలని ఈరోజు nellore నగరంలో ప్రజలు గుండెలో పెట్టుకుని ఉన్నారు, ఎక్కడ పోయినా ఆదరిస్తున్నారు. అదే ఆదరణ ఒక ఎంపీ కాన్స్టిట్యున్సీ కావాలా, ప్రజల గుండెల్లో ఉండాలి, వారు కూడా వచ్చారు. నేను వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరికి వేయండి. రాష్ట్రాల నుంచి ఫండ్స్ నేను తీసుకొస్తాను, కేంద్రం నుంచి ఆయన ఫండ్స్ తీసుకొస్తారు. దాంతో nellore నగరాన్ని బాగా డెవలప్ చేసుకుంటాం.
ఇక్కడ పరిస్థితులన్నీ చూస్తుంటే సార్ చెప్పినట్టు రేపు మన ప్రభుత్వం రాగానే ఇటువంటి ఏరియాస్ని మనం చాలా డెవలప్ చేయాలి. డెవలప్ చేయాలంటే మెయిన్ ఇక్కడ ఉండే వీళ్ళ జీవన ఉపాధి కల్పించేదానికి ఎట్లా వీళ్ళు ఈ ఖర్చులు, ఈరోజు ఉండే ఈ ఖర్చులు ఎట్లా మనం వాళ్ళకి పెంచగలుగుతామో, మనం ఏ విధంగా వీళ్ళకి సహాయపడగలుగుతామో అది దృష్టిలో పెట్టుకొని ఇటువంటి ఏరియాస్ని మనం సొంతంగా మనం ఇంట్రెస్ట్ తీసుకొని చేయాల్సిన బాధ్యత సార్కి ఉంది, నాకు ఉంది. ఎందుకంటే ఇక్కడ చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఆ స్పందనలోనే తెలుస్తుంది తెలుగుదేశం పార్టీ రావాలా అన్నట్టున్నారు. ఒక్క ఇంట్లో కానీ నెగటివ్ ఫేస్ అనేది ఫేస్లోనే తెలుస్తుంది ఒక మనిషి వాళ్ళకి తెలుగుదేశం ఓటు వేయాలనా లేదా అనేది. ఏ మనిషిని చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆ స్పందన చూస్తుంటేనే నవ్వు మొహంతో, అంటే ఎప్పుడెప్పుడు ఓటేస్తామా తెలుగుదేశానికి, ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ప్రభుత్వం మారుతుందా అన్నట్టున్నారు. ఈరోజు చాలా సంతోషం ఈ దినం ఇక్కడికి రావడం.
ఎంపీ గారు ఎందుకంటే ఇస్తావా? వేరే పాప
అది బాని.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. nellore లోక్సభ పరిధిలో టీడీపీ, బీజేపీ, జనసేన బలపరిచిన అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తున్న అభ్యర్థులు మరియు లోక్సభకు పోటీ చేస్తున్న నన్ను మీ వాడిగా ఆశీర్వదించండి. nellore జిల్లా అభివృద్ధికి తోడ్పడదాం. ఎల్లప్పుడూ మీ సేవకుడిగా అందుబాటులో ఉంటా. మీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ nellore లోక్సభ అభ్యర్థి. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. nellore జిల్లా ప్రగతికి బాటలు వేద్దాం.